ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా దానికి మూలహేతువు బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఆ కాలజ్ఞానం ప్రకారమే ప్రపంచ పటం ముందు కదులుతుంది అనేది అందరి నమ్మకం. కడప జిల్లా కందిమల్లయ్యపల్లి గ్రామంలో సజీవ సమాధిలో యోగనిష్టలో బ్రహ్మంగారు ఇప్పటికీ ఉంటున్నారని భక్తుల నమ్మకం. అలాంటి కాలజ్ఞాన మాటను రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu ఇవాళ ఉటంకించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో జరిగిన బహిరంగ సభలో chandrababu ప్రసంగించారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగా కనిగిరి కనకపట్నం అవుతుందనడానికి రోజులు మరింత దూరంలో లేవంటూ చెప్పుకొచ్చారు. దీంతో కాలజ్ఞానం గొప్పదనం మరోసారి రుజువు కాబోతోందని భక్తులు నమ్ముతున్నారు.
నిర్ణయంతో 5,000 మందికి కర్నూలులో ఉద్యోగాలు వస్తున్నాయంటే అది ఈ ప్రభుత్వం యొక్క ఇనిషియేటివ్. రేపు రాబోయే రోజుల్లో కర్నూలు ఎంత సుందరంగా ఉంటుందో దానికంటే కనిగిరి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడే ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్తున్నారు, సార్ బ్రహ్మం గారు ఒకప్పుడు చెప్పారు కనిగిరి కనకపట్నం అవుతుందని. అది దూరంలో లేదు, దగ్గరలోనే అవుతుంది. దానికి మీరు సిద్ధంగా ఉండమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒక్క నిర్ణయంతో 5,000 మందికి కర్నూలులో ఉద్యోగాలు వస్తున్నాయంటే అది ఈ